మీ Abhiruchi.
స్వీట్ కోకోనట్ బోండాలు ఎలా తయారు చేయాలో తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Sweet Coconut Bonda తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: పచ్చి కొబ్బరి తురుము 1 కప్పు, బెల్లం తురుము అరకప్పు, పచ్చి కోవా అరకప్పు, యాలకుల పొడి అర టీ స్పూన్, శనగపిండి 1 కప్పు, బియ్యపిండి అరకప్పు, ఉప్పు చిటికెడు, నూనె డీప్ ఫ్రైకి సరిపడా.
సో మనం ఇక్కడ ముందుగా బెల్లం
ఓకే, త్వరగానే కరిగిపోతుందండి.
చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఈ స్వీట్ ఎలాంటి టైంలో చేసుకుంటే బాగుంటుందంటారు? అంటే రెగ్యులర్గా ఇళ్లలో చేసుకోవచ్చా?
అంటే ఇప్పుడు మనకి ఇది వింటర్ కాబట్టి మనం ఈవినింగ్ టైమ్స్లో చేసుకొని వేడివేడిగా కాస్త అలా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఓ వావ్,
ఓకే అండి, కరిగిపోయింది కదా, సరిపోతుందండి.
చాలా అండి ఇలాగా.
సో దీంట్లో పచ్చి కొబ్బరి తురుమండి,
ఓకే,
అలాగే కొద్దిగా యాలకుల పొడి. సో ఇది బాగా కలిపేసుకోవాలి.
కలిపేసుకోవాలి. సో ఇప్పుడు ఇది అయిపోయిందండి వేగడం.
సో ఇది అవునండి, ఇది బౌల్లోకి తీసేసుకుందాం. ఓకే, ఇది కాస్త చల్లారాలండి మనకు.
ఓకే, ఉండలు చుట్టుకోవాలండి.
అవునండి, అంటే మళ్ళీ దీంట్లో ఇంకొంచెం మనం కోవా కూడా యాడ్ చేసుకుంటున్నాం కదా,
ఓ, సో కొంచెం చల్లారాలి.
కాస్త చల్లారాలి.
ఓకే
సో దీంట్లో పచ్చి కోవా,
ఓకే, బాగా కలిపేసుకోవాలా?
ఓకే, ఇది కూడా బాగా కలిపేసుకున్నాను. ఓకే అండి, సో ఈలోపు డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి నూనె కూడా వేడి పెట్టేసుకుందాం.
ఓకే, డీప్ ఫ్రైకి సరిపడా.
అవునండి, అలాగే దీనికి మనం బ్యాటర్ కూడా రెడీ చేసుకుందాం.
ఓకే
ఓకే, ఒక బౌల్లో శనగపిండి, అలాగే బియ్యపిండి అండి.
ఓకే
దీంట్లో కొద్దిగా ఉప్పు, ఒక చిటికెడు. ఇది బాగా కలిపేసి దీంట్లో తగిన నీళ్ళు పోసి మనం జారుడుగా కలుపుకోవాలి.
ఓకే. సో ఇందులో ఈ కోవా కూడా ఒక స్పెషలే కదండి, కొబ్బరి ఉండలతో కంపేర్ చేస్తే ఇది కూడా ఒక ఎక్స్ట్రా టేస్ట్ దీంట్లో.
అవునండి, ఎస్, బాగా ఉండలేకుండా కలుపుకోవాలండి. ఓకే,
బియ్యం పిండి వేస్తే కొంచెం క్రిస్పీనెస్ వస్తుంది కదా, దానికోసమే వేస్తున్నారా?
అవునండి, దానికోసమే వేసామండి.
ఓకే
ఓకే, ఇది కాసేపు పక్కన పెట్టేసేద్దాం.
ఓకే
అలాగే దీన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టేసుకుందాం. ఆ ప్లేట్ ఇస్తారా?
ఓకే.
ఓకే, ఇలా మనకు కావాల్సిన సైజులో రెడీ చేసి పెట్టేసుకోవాలి.
ఓకే అండి. సో నూనె మనం వేడి కాగానే మనం ఇదివరకు తయారు చేసి పెట్టుకున్నాం కదా బ్యాటర్, దాంట్లో డిప్ చేసేసి దీంట్లో డీప్ ఫ్రై చేసేసి
ఓకే, నూనెలో వేసేసుకోవాలి. ఓకే, మరి నూనె వేడెక్కిందండి?
వేడైపోయిందండి.
ఓకే,
ఓకే, దీంట్లో ఇలా వేసేసుకొని,
బాగా అంటేలాగా
అవునండి
అన్నీ ఒకేసారి వేసేసుకోవాలండి.
అవునండి, ఒకేసారి వేసేసుకుంటే మనకి ఈవెన్గా కుక్ అవుతాయి.
అవును, అంటే ఇది టైం తీసుకుంటుందా అండి వేగడం అనేది?
లేదండి, తొందరగానే అయిపోతుంది.
అయిపోతుందా?
సో ఆల్రెడీ లోపల ఉన్న స్టఫ్ ఏదైతే ఉందో మనం ఆల్రెడీ వేయించేసి పెట్టేసుకున్నాం కదా, అది తొందరగానే అయిపోతుంది.
వేయించే పెట్టాను. అవును, మరి ఇది వేగేలోగా మనం కార్వింగ్ చేసేసుకోవచ్చా అండి?
తప్పకుండా అండి.
ఓకే, ఈరోజు ఏం చేసి చూపించబోతున్నారు మాకు?
సో మనం చేసిన స్వీట్ కూడా రౌండ్ రౌండ్గా ఉంది కదా. సో ఇప్పుడు ఎక్కువగా క్రికెట్ సీజన్ నడుస్తుంది.
అవును,
సో క్రికెట్ బాల్ తయారు చేస్తున్నాను.
ఓకే. సో క్రికెట్ బాల్ కోసం మీరు దానిమ్మ తెచ్చారు.
అవునండి. ఓకే, ఇది మనకు అదే కలర్లో ఉంటుంది, రౌండ్గా ఉంటుంది.
అవును, అదే రౌండ్లో కూడా ఉంటుంది.
ఓకే, సో దీనికి చాలా సింపుల్ అండి, దీనికి ఎక్కువ కార్వింగ్ చేయాల్సిన అవసరం లేదు.
అవును. ఓకే,
సో మధ్యలోంచి అలా స్టిచ్చింగ్ అది కనిపిస్తూ ఉంటుంది కదా, సో అది చూపిస్తున్నాను దీంట్లో
అవునవును. ఓకే ఓకే. సో అంతా మనకి బాల్ లాగే ఉంటుంది, బాల్ మధ్యలో ఆ స్టిచ్ లైన్స్ కనిపిస్తాయి.
బాల్ లాగే ఉంటుంది. అదొకటి చూపించడం వల్ల, ఎస్, అది వేయడం వల్ల ఇది క్రికెట్ బాల్ లా కనిపిస్తుంది మనకి.
ఓకే.
చిన్న ఘాటు పెడుతున్నాను. తర్వాత గ్రూవర్ యూజ్ చేస్తున్నాను నేను. నుంచి స్లాంట్ అండి, ఇలా తీసేస్తున్నాను
ఆ గీసిన లైన్కి క్రాస్గా,
క్రాస్గా మీకు. సో కొంచెం జాగ్రత్తగా,
ఎక్కువ తొక్క కూడా లేవకుండా.
కొంచెం ఎక్కువ డీప్గా పోతే మనకి లోపల సీడ్ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వచ్చే ఛాన్స్ ఉంది.
అవును. సో ఇలా తయారు చేసి చక్కగా డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటే ఇంట్లో క్రికెట్ బాగా ఇష్టం ఉన్న పిల్లలు వాళ్ళు కూడా కొంచెం త్వరగా అట్రాక్ట్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారేమోనండి, ఆట మానేసి.
ఎస్, వచ్చేస్తారు, డెఫినెట్గా వచ్చేస్తారు. ఓకే అండి. సో సైడ్లో అయిపోయిన తర్వాత మధ్యలోంచి ఒకటి ఇలా స్ట్రేట్ లైన్ గ్రూవర్తో చేస్తున్నాను,
ఓకే ఓకే. సో కట్ చేసిన టూ సైడ్స్కి మధ్యలో, అది కూడా గ్రూవర్తో చేస్తుంది.
మధ్యలోంచి అండి ఒక లైన్. అవునండి. ఓకే అండి. సో మనకి తీసుకునే పండు కూడా ఇంకాస్త డార్క్ కలర్లో ఉందనుకోండి, అప్పుడు ఇంకాస్త మనకి చాలా బాగా ఈ లైన్స్ మనం అయితే పెట్టామో క్లియర్గా కనిపిస్తాయి మనకి.
అవునవును. ఓకే. సో ఈ మధ్య చాలా డార్క్గా ఉన్న ఫ్రూట్స్ కూడా వచ్చేస్తున్నాయండి, మనకి సూపర్ మార్కెట్లో బాగా దొరుకుతాయి.
ఓకే,
సో అవి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. సో క్రికెట్ బాల్ రెడీ అయిపోయిందండి. మరి బోండాలు రెడీయా?
యా, ఈ బాల్స్ కూడా రెడీ అండి.
ఓకే.
ఓకే అండి, sweet ready.
Sweet coconut బోండాలు రెడీ అండి. అలాగే ఒక మంచి క్రికెట్ బాల్ కూడా రెడీ చేశారు రాజుగారు. సో డెఫినెట్గా ఇంట్లో రెండు ట్రై చేయండి.
మీ Abhiruchi.